మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది మనము పాకిస్తాన్ తోటి ఎప్పటికీ బాధలు పడతానే ఉన్నాం వాళ్ళు పోషిస్తూనే ఉన్నారు మనం ప్రధానమంత్రి ఒకటే మేము మనవి చేస్తున్నాం అందరికీ మోడీజీ పాకిస్తాన్ ఉగ్రవాదం ఉగ్రవాదంతో రావాలి పాకిస్తాన్ కనిపిస్తుంది బాధ పెడుతున్నారు మనం ఇంకా భరించలేము మనమి ఒప్పిక లేదు మనకు మన సైనికులు మనం ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు ఈ రోజు కూడా మన తెలుగు తెలుగు బిడ్డ మురళీ నాయక్ గారు చనిపోయిన పెద్ద ఎత్తున ఇచ్చిన ఆయన తీర్చలేము కుటుంబానికి మనం మాత్రం ఇప్పుడు వదిలేదే లేదు మన భారత సైనికులకు మేము డాక్టర్లము ఇంజనీర్లము ప్రొఫెసర్లము లీడర్లము మా టిఆర్ఎస్ పార్టీ మొత్తం మీకు మద్దతు ఇస్తుంది మీరందరూ కూడా పోరాడి ఆ ఉగ్రవాదు మొత్తం కథం చేయాలని కోరుకుంటున్నా జై జవాన్